కోట్లాది మంది అభిమానులు, క్రికెటర్లు ఎదురు చూసిన క్షణం వచ్చింది. టీమిండియా రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ అందుకుంది. వన్డే ప్రపంచ కప్ను త్రుటిలో మిస్ అయిన టీ ట్వంటీ వరల్డ్ కప్ను మాత్రం చేతులతో పొదివి పట్టుకున్నారు. ఇందులో అందరికంటే deserved player captain Rohit Sharma. అందుకే మ్యాచ్ గెలిచిన తర్వాత పట్టరాని ఆనందం, ఉద్వేగంతో గ్రౌండ్ను ముద్దాడుతూ ఏడ్చాడు రోహిత్. సహచరులను కౌగిలింతలో ఎమోషనల్ అయ్యాడు. ఇక కప్పందుకుంటున్నప్పుడైతే పట్టరాని సంతోషంలో ఉప్పొంగిపోయాడు. విశ్వ విజేత కిరీటాన్ని సగర్వంగా నెత్తికెత్తుకున్నారు. కప్పును అందుకోవడానికి చిన్న పిల్లాడిలా చేష్టలు చేసుకుంటూ వచ్చాడు. రోబోలా, డైనోసార్లా నడుచుకుంటూ వచ్చి బీసీసీఐ ప్రెసిడెంట్ చేతి నుంచి కప్పును అందుకున్నాడు. గ్రౌండ్లో ఇండియా జెండాను నాటాడు. ఈ వీడియో వైరల్గా మారింది. విజయంతో టీమిండియా ఆటగాళ్లు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఉబికి వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేకపోయారు. ఆఖరి బంతి వేసిన వెంటనే కుప్పకూలిన హార్దిక్ పాండ్యా కన్నీటి పర్యంతమయ్యాడు. మరోవైపు కెప్టెన్ రోహిత్ శర్మ నేలను ముద్దాడాడు. ఈ క్రమంలో అతడు ఆనంద బాష్పాలను ఆపుకోలేకపోయాడు. విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రాలు సైతం తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. హైదరాబాద్ పేసర్ మహమ్మద్ సిరాజ్ సైతం బ్రాడ్కాస్టర్లతో మాట్లాడుతూ కన్నీటి పర్యంతమయ్యాడు. జట్టులోని ప్రతి ఒక్కరూ గట్టిగా అరుస్తూ విజయం సాధించామని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ప్రస్తుతం భారత ఆటగాళ్ల భావోద్వేగాలకు సంబంధించిన వీడియోలు నెట్టింట వైరల్గా మారాయి. ఆద్యంతం ఉత్కంఠగా సాగిన ఈ ఫైనల్ మ్యాచ్ అభిమానులను ఉక్కిరిబిక్కిరి చేసింది. ఆఖరి ఓవర్ వరకు విజయం ఇరు జట్లను ఊరించింది. ఓ దశలో సౌత్ ఆఫ్రికా సునాయాసంగా గెలిచేలా కనిపించింది. కానీ హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా, అర్ష్దీప్ సింగ్ సంచలన బౌలింగ్తో మ్యాచ్ను మలుపు తిప్పారు. డేంజరస్ హెన్రిచ్ క్లాసెన్ను హార్దిక్ పాండ్యా అవుట్ చేయగా, బుమ్రా మార్కో జాన్సన్ను అవుట్ చేయడంతో పాటు పరుగులివ్వకుండా కట్టడిగా బౌలింగ్ చేశారు. అర్ష్దీప్ సింగ్ సైతం అదే జోరును కొనసాగించడంతో భారత విజయం లాంఛనమైంది. ఆఖరి ఓవర్లో సూర్య పట్టిన క్యాచ్ కూడా మ్యాచ్ను భారత్ వైపు తిప్పింది. దాంతోనే భారత ఆటగాళ్లు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి.